మరొకసారి దేవుడు మనల్ని తాకాలి. ఇక మిగిలిపోయిన పొరలే ఉంటే రాలిపోవాలి యేసు రక్తమే చేయి. భౌతిక విషయాల్లో అయితే అన్నము వస్త్రము మాత్రము కలిగి వాటితో తృప్తి పడిపోమన్నాడు మొదటి తిమోతి ఆరు ఆరులో. అదే ఆత్మీయ విషయాలైతే ముప్పై ఒక్క మంది రాజులను చంపిన తర్వాత దేశములనే స్వాస్థ్యములుగా పొంది పట్టణాలు పట్టణాలు పలహారం పంచినట్టు యెహోషువ పట్టి పెడుతున్న తర్వాత దేవుడు అంటాడు, ఇంకనూ స్వాధీన పరుచుకునవలసిన దేశము చాలా మిగిలి ఉన్నది. ఆమేనండి. తిమోతి లాంటి వాళ్ళని, తీతు లాంటి వాళ్ళని, ఫిలెమోన్ లాంటి వాళ్ళని, ఎపఫ్రోతు లాంటి వాళ్ళని, ఒనేసిము లాంటి వాళ్ళని కుప్పలు కుప్పలు తయారు చేసిన తర్వాత, వందల కొద్ది సంఘాలు కట్టిన తర్వాత, ప్రపంచమంతా రెండు సార్లు ఓడ తప్ప మరే రవాణా సాధనము లేని కాలములోని మిషనరీ యాత్రలతో వాక్యముతో నింపేసిన తర్వాత పౌలు గారు అంటాడు, ఇప్పటికే గెలిచితను అనుకోవట్లేదు, సాధించాను అనుకోవట్లేదు, పట్టుకున్నాను అనుకోవట్లేదు, కానీ ప్రయాసపడుతున్నాను. My dear brothers and sisters, what is the state of your heart tonight? ఈ భక్తి చాలనిపిస్తుందా? పొందిన అభిషేకం చాలనిపిస్తుందా? తెలుసుకున్న వాక్యం చాలనిపిస్తుందా? చేసిన భక్తి చాలనిపిస్తుందా? సాధించిన పరిశుద్ధత చాలనిపిస్తుందా? లేదండి, ఇంకా కొరత ఉంది, లోటు ఉంది అనే మాటతో ఏకీపించగలిగితే నా రెండు చేతులు జోడి మిమ్మల్ని అడుగుతున్నాను, మీ గుండెల లోతుల నుంచి రాత్రి ఒక మొరపెట్టాలి, ప్రభువా నన్ను మరొకసారి తాకండి ప్రభువా. Lord, we need one more touch. మరొకసారి మమ్మల్ని తాకాలి ప్రభువా. ఈ రాత్రి ఇది మన హృదయ కేకగా ప్రార్థనగా ఉండగలగాలి. దేవునికి అందరూ స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఒక వచనాన్ని చదివి పెడతారా? రాజుల మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం. రాజుల మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వచనాలు చదవగా శ్రద్ధగా విందాం.
పిమ్మట ఏలియా, విస్తారమైన వర్షం వచ్చినట్లుగా ధ్వని పుట్టుచున్నది, నీవు పోయి భోజనము చేయమని ఆహాబుతో చెప్పగా, ఆహాబు భోజనము చేయబోయెను గాని ఏలియా కర్మేలు పర్వతం మీదకు పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ల మధ్య ఉంచుకొనెను.
వింటున్న భక్తులందరూ ఒక మంచి స్తోత్రం చెప్తారా అండి? హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని ప్రజలారా, శ్రద్ధగా ఈ మాటలు వినండి. దైవజనుడైన ఏలియా అనండి గట్టిగా. అయ్యో అయ్యో, మీకు ఇష్టం లేదా? అనండి గట్టిగా.
తమ్ముడు రంజిత్ నాకు చెప్పడం ఏంటంటే, హుబ్లీ అంత చాలా పవర్ఫుల్ క్రిస్టియన్స్ అన్నా అన్నాడు. నేను చాలా హై ఎక్స్పెక్టేషన్ వచ్చాను, పవర్ఫుల్ క్రిస్టియన్సే కానీ వాయిసే కొంచెం వీక్ అనుకుంటా. ఏ అట్లేం లేదంటే చెప్పండి మరి మంచిగా. దైవజనుడైన ఏలియా, ప్రైజ్ the lord. ప్రియులారా, మీరు వాక్యాల్ని జ్ఞాపకం చేసుకుంటే ఆ దైవజనుడట అహాబు భోజనము చేయబోయెను గాని ఏలియా కర్మేలు కొండ మీదకి ఎక్కి సాష్టాంగ పడిపోయి నేలను పడిపోయి తలను మోకాళ్ళ మధ్యలో పెట్టుకుని ప్రసవ వేదన పడుతూ కన్నీరు గార్చి ప్రార్థన చేయడం స్టార్ట్ చేశాడంట. ఇప్పుడు నా ప్రశ్న, పాపం ఎంత కష్టం వస్తే అలా ఏడుస్తారండి ఎవరైనా? ఎంత బాధ, ఎంత సమస్య ఉంటే ఏడవాలండి అలాగా? ఏలియా గారి పొజిషన్ అంటే చెప్పమంటారా? మీరెంత కాలము రెండు తలంపుల మధ్య తలబడుచుంది, రండి యెహోవా దేవుడైతే ఆయన్ని సేవిద్దాం, బయలు దేవుడైతే అతన్ని పూజిద్దాం అంటూ సవాలు చేసి అహాబు రాజు ద్వారానే నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలు కర్మేలు కొండ శిఖరానికి తీసుకుని వచ్చాడు. నాలుగు వందల యాభై బలిపీఠాలు బయలు కొరకు, యెహోవా కొరకు ఒక్క బలిపీఠం. నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు అటు, ఏ యెహోవా కొరకు ఏలియా ఒక్కడే ఇటు. అలాంటి సవాలు తన కళ్ళ ముందు ఉన్నప్పుడు అలా చేస్తే కరెక్టే అనిపిస్తుంది. అయ్యా నేను ఒక్కనయ్యా, నాకు తోడుకు ఎవరు లేరయ్యా, నేను ఒంటరి వాడిని ప్రభా, ఉన్నదే నాకు ఒక్క బలిపీఠం, అది కూడా శిథిలమైపోయింది, నువ్వు లేకపోతే దిగి రాపోతే నేనేమైపోతాను బాబో అని తలను మోకాళ్ళ మధ్యలో పెట్టుకుని ఏడ్చాడంటే we can understand the scenario, but the thing is different. ఇక్కడ మూమెంట్ అలా లేదే. నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు విఫలమైపోతే తమను తాము చేరుకున్న రక్తము చిందించిన ఎవ్విధముగా అగ్ని ఆకాశం నుండి దిగి రాకపోగా ఏలియా మోకరించి ప్రార్థన చేస్తాడు, ప్రభువా నీవే దేవుడవనియు నీ సెలవు చేతనే ఇవన్నీ చేస్తున్న సేవకుడనియు ఒక్కసారి నిరూపించు ప్రభు అన్నాడు. ఆకాశం తెరవబడింది, పెలపెలమట అగ్ని దిగి వచ్చింది, పశువు దహించబడింది, కట్టెలు బూడిదైపోయాయి, రాళ్ళు పిండైపోయాయి, చివరికి నీళ్లు కూడా ఆరిపోయాయి, అగ్ని మాత్రమే పగ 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 మండిపోతోంది. ప్రవక్తలు ప్రజలు రొమ్ము కొట్టుకుంటూ ప్రలాపిస్తూ నడి రోడ్డు మీదకి పరుగులెత్తుకొచ్చి యెహోవాయే దేవుడు అంటూ కేకలు వేయటం ప్రారంభించారు. ఎవరి మినిస్ట్రీకైనా ఎవరి మీటింగ్కైనా ఇంతకన్నా గ్రాండ్ సక్సెస్ ఏమైనా ఉంటుందా? స్వచ్ఛందంగా ప్రజలందరూ, బయలు ప్రవక్తలందరూ వీధుల్లోకి వచ్చి రోడ్డు మీదకి వచ్చి యెహోవాయే దేవుడు అని కేకలు వేసిన తర్వాత ఆకాశం తెరవబడ్డాక, అగ్ని దిగి వచ్చాక, కట్టెలు దహించబడ్డాక, రాళ్ళే పిండి అయిపోయాక, నీళ్ళే ఆరిపోయాక, అగ్నే మండుతూ ఉంటే అందరూ ఒప్పుకుంటే ఇంకేం కావాలి సార్? చాలయ్యా నాకు చాలయ్యా అని ఎగిరి గంతులు వేయాలి కదా. ఇంకేమి అక్కర్లేదు ప్రభువా, ఇంతే చాలును అని సంతోషంగా దండం పెట్టాలి కదా. ఇంకా అవసరమైతే ఈ సంతోషము అని అందరిని అడగాలి కదా. ఇంత బీభత్సమైన విజయం వస్తే, శత్రు శేషము లేకుండా కత్తివాత నరికేయగలిగితే, యెహోవా ప్రవక్తలు తప్ప ఇంకెవడో లేని పరిస్థితి వస్తే, అంత వీర విజయము నమోదు చేసిన తర్వాత నేలను పడి తలన మోకాళ్ళ మధ్యలో పెట్టుకొని, ప్రభువా దర్శించయ్యా, కనికరించయ్యా. ఊరినా నీకేం కావాలి బాబు, నీకు ఏం కావాలి నాయనా నీకు? అయ్యా మోపైన వర్షం వచ్చుచున్న ధ్వని వచ్చుచున్నదే కానీ ఇంకా వర్షము రాలేదు ప్రభువా. ఇంకా దీవెని వర్షము రావాలి ప్రభువా. ప్రజలందరి కరువు తీరిపోవాలి ప్రభువా. అయ్యా అల్లాడిపోతున్న ప్రజలు ప్రభువా, యెహోవాయే దేవుడుని ఒప్పుకున్నారు కదా, ఇంకా ఆలస్యం ఎందుకు? అద్భుతం జరగాలి. ప్రజలు నీ ప్రేమను ఒప్పుకున్నారు, నీ దైవత్వాన్ని ఒప్పుకున్నారు, నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు, యెహోవాయే దేవుడిని ఒప్పుకుంటున్నారు. ఇక ఆకాశంలో మూయబడ్డానికి వీల్లేదు, ఆకాశాలు తెరవబడాలి, దీవెన వర్షము దిగి రావాలి, ప్రజల కరువు తీరిపోవాలి, ప్రజలు అద్భుతంగా దీవించబడాలి అని ఏడుస్తూ మొర్రపెడుతున్నాడు, మొర్రపెడుతున్నాడు. ఆకాశాలు తెరవబడి అగ్ని దిగి వచ్చి దేవుషానికి దేవుణ్ణి రుజువు చేసిన తర్వాత ఇంకా ప్రార్థించడానికి ఏమైనా ఉంటుందా అండి? ఎందుకో మనం అంతా సాధించేసినట్లుగా, పరిపక్వతకు వచ్చేసినట్టుగా చాలయ్యా చాలయ్యా అనే భావనకు వచ్చేస్తున్నాం. ఏలియాయే, ఏమండోయ్ ఏలియాయే ఇంత మహిమానుభవాలు చూసిన తర్వాత కూడా ఆయనే దేవుడు నిరూపించబడింది, ఈయన ఆయన చెబితేనే చేస్తున్నాడని నిరూపించబడింది. ప్రజలందరూ యెహోవా దేవుడని కేకలేశారు, శత్రుశేషం లేకుండా వధింపబడ్డారు. ఇంకేం కావాలి? మన జీవితంలోనే మన సేవలో ఆ పాటి కార్యం జరిగితే ఇంకా అసలు ప్రార్థించడానికి ఏమైనా ఉంటుందా? కేవలం కృతజ్ఞత కోడికలు, ప్రేమ విందులు, అందరూ వచ్చి యెహోవా మధ్య గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము కంపెనీ బాధించి రండి తిందము తాగుదము, హల్లెలూయా. ఇదే अरे भाई इतना जल्दी खुशी होने का क्या बात है भाई? जो मिलना था सब कुछ मिल गया। हाँ बहुत कुछ मिलना था। हाँ, फिर त्योहार चालू हो गए. ఎవడు పుట్టినా ఎవడు చచ్చినా జీవరాశులు తెగాల్సిందే. అది పెండ్లు విందో జ్ఞాపకార్థ కూడికో విందో తెలియదండి. పదార్థాలు అవే కదూ. వెనకాల ఫ్లెక్సీ మారుతుంది, ప్రసంగంలో సబ్జెక్టు మారుతుంది తప్ప మిగతా వ్యవహారం అంతా అదే. నేను ఇలా చెబుతుంటా మనొకడు ఏమన్నా నీ సొమ్ము తింటున్నామా మా సొమ్మేగా. వానికి ఎంత కోపం వచ్చిందో చూడండి. నేనేమన్నాను? నేనేమన్నా నీ సొమ్ము తిన్నానా? నా మీద బాధ ఎందుకో? అలా కాదండి, అంత మన తిండి గురించి మాట్లాడతామేంటి? మరి మాట్లాడాల్సి వస్తే ఇండియా మొత్తం నాశనం అయిపోతుంటే మధ్యప్రదేశ్ మీద మాత్రమే దృష్టి పెడితే ఎలా అయినా మరి మిగతా దేశాన్ని పట్టించుకోవా? ముప్పొద్దులా మధ్యప్రదేశ్ మేపుతూ ఉంటే మరి గుండెకాయ ఏమైపోతుంది? ఈ పూట దేవుని వాక్యం ద్వారా మీకు మనవి చేస్తున్నాను ప్రజలారా, దేవుని వాక్యమును శ్రద్ధగా ఆలకించగలిగితే తన వ్యక్తిగత జీవితంలో రోజు రొట్టె మాంసం వచ్చింది చాలే అనుకుని హాయిగా రిలాక్స్ అయ్యాడా? దేశమంతా కరువు తల్లాడిపోతుంటే ప్రతి పూట అప్పం వచ్చింది చాలని రిలాక్స్ అయిపోయాడా? నేనే దైవజనుడైతే అగ్ని ఆకాశముడు దిగునుగా అనగానే ఫలఫలమంటూ అగ్ని వచ్చేసింది, శత్రు సంహారం జరిగింది, చాలే లైఫ్ కనుక్కున్నాడా? ఛార్జీ లేకుండా, బస్సు లేకుండా, రైలు లేకుండా, ఫ్లైట్ లేకుండా ఆత్మచేత కొనిపోబడే రేంజ్ మెయింటైన్ చేసిన దైవజనుడు చాలనుకున్నాడా? నేనెంత శక్తి పొందుకున్నాను కాదో, నేనెంత వాడబడుతున్నాను కాదో, ఎంత పవర్ మన దగ్గర ఉంది కాదో, దేశములో ఎంత రక్షణ కార్యం జరిగింది అదొక్కటైనా కావాల్సిన ప్రామాణికం. ఏలియా ఇక్కడ కూర్చున్నాడని రాజుగారికి వర్తమానితే రాజుగారు వచ్చేలో పక్కన ఇంకో చోటుకి వెళ్ళిపోతున్నాడు. దేవుని ఆత్మతని ఒక చోట నుండి మరొక చోట ఎత్తుకుని పోతుంది. కెరీతు వాగు దగ్గర ఉన్న, సారెపతు మిద్దె మీద ఉన్న, కర్మేలు కొండ మీద ఇంకా ఠోకాలే ఆత్మలో కొనిపోబడుతూ ఉంటాడు. Such a powerful man of God. If I be a man of God, let the fire of God shall come down అంటే ఆకాశాలు తెరబడి అగ్ని వచ్చేస్తుంది. ఎంత పవర్ఫుల్ మ్యాన్ అంట. చాలే అనుకోవట్లేదు. లేదు ప్రభా, అయ్యా అగ్ని వచ్చింది, మోపైన వర్షం వచ్చే ధ్వని కూడా వినపడుతోంది, కానీ ఇంకా చినుకు రాలేదు, చుక్క కనబడటం లేదు. వర్షం పడితే తప్ప నేను లేవను ప్రభువా, కుదరదని మోకాలు వేసాడు. మళ్ళీ స్తోత్రం చెప్పండి గట్టిగా. భారతదేశ క్రైస్తవ మీదకి కడవరి వర్షం రానక్కర్లేదా? హుబ్లీ పట్టణ క్రైస్తవ మీదకి కడవరి వర్షం రానక్కర్లేదా? మరొక మోపైన వర్షం మనకు వద్దా? ఈ అభిషేకం చాలా, ఈ తొలకరి వాన చాలా, కడవరి మందిరం వద్దా? సంఘ పరిపూర్ణత వద్దా? కడవరి వర్షం వద్దా? కడవరి ఉజ్జీవం వద్దా? మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగ చేయుదుననే వాగ్దాన నెరవేర్పులో భాగముగా కడవరి వర్షము మోపైన వర్షముగా దిగి రావాల్సిన అవసరం లేదా? అరిచేయంత మేఘమే ఆ పాటి వర్షాన్ని పంపిస్తే ఆకాశమంతా మేఘావృతమై సార్వత్రిక సంఘం మీదకి ఒక ప్రచండమైన ఉజ్జీవపు వర్షము కుమ్మరించబడవద్దా? ప్రియ క్రైస్తవ మా దైవ సేవకులారా, don't simply get satisfied with the congregation, with something what happening in the church and ministry. Let us expect greater things from the Lord. భీకరమైన కార్యములను, గొప్ప కార్యములను, కడవరి ఉజ్జీవపు కార్యములను దేవుని వద్ద నుండి మనము ఆశించవలసిన వారమై ఉన్నాం. నాతో ఏకీభించవలుంటే ఆమేనని చెప్పండి. మంచిగా మరొకసారి గట్టిగా. మోపైన వర్షం వచ్చు ధ్వని వినబడుచున్నది, కానీ ఎక్కడ చిన్న మేఘం కూడా కనపట్లేదయ్యా. నేను భోజనం చేయడానికి రాజుగారు వెళ్ళిపోయారు, కానీ నా వల్ల కాదు. నేను కనీసం గ్లాసు నీళ్ళు కూడా తాగను. నేను మోకాల మీద పడుతున్నాను. ఇదిగో నా తల మోకాల మధ్యలో పెట్టుకుంటున్నాను. మరలా ప్రసవ వేదన పడుతున్నాను. ఇప్పుడు దాకా బలిపీఠం కోసం, ఇప్పుడు దాకా అగ్ని కోసం, ఇప్పుడు కడవరి వర్షం కోసం ప్రార్థన చేస్తున్నాను. దైవమైన వర్షం కోసం మొర్ర పెడుతున్నాను. అరచేయంత మేఘము కనపడేదాకా ప్రార్థన ఆగటం లేదు, ఆపటం లేదు. బిడ్డలారా, దేవుని ప్రజలారా, ఈ రోజు నేను అడుగుతున్నాను, అరచేయంత మేఘం ఎందుకు వచ్చింది? ఒక్క ఏలియా మాత్రమే కన్నీరు కారుస్తున్నాడు కాబట్టి. అదే పట్టణములో ఏడు వేల మంది ఉన్నా ఏలియాతో ఏకీభించలేదు, రోషం కలిగిన వారు ఉన్నారు. కానీ నేను అంటున్నాను, ఒక్కడి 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 కన్నీరే అరచేయంత మేఘమైంది. ఒకవేళ ఈ రాత్రి మనందరము ఏకమై మా ప్రాంతాన్ని దర్శించండి ప్రభువా, మా రాష్ట్రాన్ని దర్శించండి ప్రభువా, మా దేశాన్ని దర్శించండి ప్రభువా అని గాని ఏకమై మొర్రపెట్టగలిగితే అరచేయంత కాదు, ఆకాశమంతా మేఘాలమయమైపోవాలి. ప్రచండమైన కడవరి వర్షము రావాలి. ఓ భీకరమైన కడవరి ఉద్యమం రావాలి. Let us cry tonight, no Lord, we are not yet satisfied. Let the floodgates of heaven shall open, open, open tonight. That there shall be an outpouring.
ఒక మహా కుమ్మరింపు కావాలి. Yes, people of God, we need to cry out like that. ఆ రీతి మనము మొర్ర పెట్టవలసి ఉన్నది. అంత త్వరగా చాలనిపిస్తుంది ఎందుకో? చాలే ఈ భక్తి, చాలే ఈ సేవ, చాలు చాలు అనుకుంటే ఒప్పుకోలేదు ఏలియాని. చాలు అనుకుంటే వాళ్ళు పక్కనుండిపోయారు. బుద్ధి కలిగిన కన్య, బుద్ధి లేని కన్యకలు, పరిశుద్ధత కలిగిన వారు ఉండిపోయారు. ఏ తప్పుడు వ్యవహారాలు కాదాలో, నిప్పు లాంటి కన్యకలే. ఈ రోజున దేవుని సేవకునిగా మిమ్మల్ని అడుగుతున్నాను, మీకేమనిపిస్తుంది? చాలా అనిపిస్తుందా? ఒక గుడ్డోడు మన కళ్ళు తెరిపిస్తున్నాడు సార్ ఈ రాత్రి. ఒక గుడ్డివాడు మన కళ్ళు తెరిపిస్తున్నాడు. ఈ మాత్రం చూడగలుగుతున్నానంటే నువ్వు తాకబట్టే, కానీ నాకింకా స్పష్టత రాలేదని. యేసును వెళ్ళిపోనివ్వట్లా, ఛాన్స్ పోగొట్టుకోవటల్లా, ఈ అవకాశం చేజార్చుకోవటల్లా ప్రభువుని ఆపగలుగుతున్నాడు. ప్రభు మరలా తన వద్దకు వచ్చేలా చేశాడు. ప్రభు మరలా తాకేలా చేశాడు. Even tonight I can tell you one thing, ఈ we are worshipping a God who always wants to touch you again and again. I call him as the God of second chances. నేను ఆయన ఏమని పిలుస్తాను తెలుసా? మరలా అవకాశం ఇచ్చే దేవుడు, మరలా దర్శించే దేవుడు. ఈ రాత్రి నిన్ను తాకటానికి నేను ఇష్టపడుతున్నాడా? ఈ డబ్బులు అడిగాడా? కులమా, మతమా, జ్ఞానమా, ఏమడిగాడా? ఒక్క మాట, ప్రభువా నన్ను దర్శించు, ప్రభువా నన్ను మరలా దర్శించు, ప్రభువా నన్ను మరలా తాకు. ఎంతమంది ఈ రాత్రి స్వరమెత్తి మొర్ర పెట్టగలరో వాళ్ళందరికీ స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇంతేనా? మరొకసారి హల్లెలూయా, హల్లెలూయా. వాతావరణ ప్రతికూలతను బట్టి రాత్రి మనము అనుకున్నంత సుదీర్ఘంగా మాట్లాడలేకపోవచ్చు, కానీ మన ముందు ఇంకా రెండు రాత్రులు ఉన్నాయి. తీవ్రముగా ప్రార్థన చేద్దాం, పట్టుదలగా ప్రార్థన చేద్దాం, ఆసక్తిగా ప్రార్థన చేద్దాం, దేవుని వద్ద పోరాడదాం. మన మీది ఆకాశం తెరవబడి ప్రచండమైన ఆత్మవర్షము కుమరించబడినట్లుగా ఆసక్తిగా ఈ కూడికల్లో పాలు పొందాం. ఈ సభల థీమ్ ఒక్కటే, no Lord, we are not satisfied, we want you to touch us again. ఇప్పుడు దాకా పొందిన దాంతో సంతృప్తి పడి లేము నాయనా, మరొకసారి మమ్మల్ని తాకాలని కోరుకుంటున్నాం ప్రభువా. ఎంతమంది ఆమేన్ అంటున్నారు? అగ్ని దిగి వచ్చినా I'm not satisfied. ఇతడు దేవుని సేవకుడు నిరూపించబడినా I'm not satisfied.
మోపైన వర్షమొచ్చు ధ్వని వినబడినా I'm not satisfied. ఉజ్జీవం రాబోతుంది, ఉజ్జీవం రాబోతుంది అనే మాటలు వినబడితే సాటిస్ఫై కావటం లేదు. మేఘము చూడాలి, ఆ మబ్బును చూడాలి, ఓ ఆ ప్రచండమైన వర్షపు వాతావరణం కనబడాలి ఆత్మలో. మన దేశం మీద, మన రాష్ట్రం మీద, మన పట్టణం మీద, మన సంఘాల మీద ఆ ఆత్మ మేఘము ఆవరించే వరకు మనము కనిపెట్టి ప్రార్థించవలసిన వారమే. యెహెజ్కేలు గ్రంథములో నుండి యెహెజ్కేలు గ్రంథములో నుండి ముప్పై ఏడవ అధ్యాయం చదువుతారా? ఏడు ఎనిమిది వచనాలు.
ఆయన నాకిచ్చిన ఆజ్ఞ ప్రకారము నేను ప్రవచించుచుండగా గడగడమను ధ్వని ఒకటి పుట్టెను.
గడగడమని ధ్వని ఒకటి పుట్టెను.
అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొనెను.
ఆ
నేను చూచుచుండగా నరములను మాంసమును వాటి మీదకి వచ్చెను, వాటిపైని చర్మము కప్పెను. అయితే వాటిలో జీవాత్మ
అయితే వాటిలో జీవాత్మ లేదు, ఆ
ఎంత మాత్రమును లేకపోయెను. అప్పుడు ఆయన, నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకునట్లు వారి మీద ఊపిరి విడువుము. ఆయన నాకాజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను.
ఒక మంచి స్తోత్రం చెబుదామండి గట్టిగా. లెక్కింపలేని మహాసైన్యమై నిలబడిపోయారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎండిన ఎముకల లోయలోనికి తీసుకొచ్చాడు దేవుడు దైవజనుడు ప్రవక్తైన యెహెజ్కేలుని. పట్టణములలో వాడబడ్డాడు, చెరలో ఉన్న వారి యొద్ద వాడబడ్డాడు. ఎక్కడ ప్రభు పంపించిన మహిమకరంగా ప్రయోజనకరంగా వాడబడుతున్నాడు. అకస్మాత్తుగా దేవుడు ఆయన్ని ఎండిన ఎముకల లోయలోకి తీసుకెళ్ళాడు. మంచి బలమైన సంఘానికి, భారీ సంఘానికి కాపరిగా పనిచేసేవాడిని ఏమిటయ్యా ఎండిన ఎముకల లోయలో పడేశావు? పనిష్మెంట్ జోనా, పరీక్షా కాలమా అనలేదు. ఏంటయ్యా అని అడిగాడు. నరపుత్రుడా, నా సేవకుడా, ఈ ఎముకలు మరలా బ్రతుకుతాయా అన్నాడు. అమ్మో నీకే తెలుసయ్యా అన్నాడు. అప్పుడు ప్రభు అన్నాడు, బ్రతుకుతాయి, సింపుల్, నీవు నోరు తెరిచి ప్రవచనమెత్తి మాట్లాడు, ఎండిన ఎముకలలో బ్రతుకుడి అనో చాలు అన్నాడు. అవునా?
లక్షల లక్షల ఎముకలు ఉన్నాయి అక్కడ, పుర్రెలు ఉన్నాయి, ఏమిటి అర్థం కావడం లేదు. వెంటనే విశ్వాసముతో ఎండిన ఎముకలారా బ్రతుకుడే అన్నాడు. అంతే. అతడు ప్రవచించగానే ఎండిన ఎముకలు మరలా ఒకదాని కూడా కొట్టుకోవడం స్టార్ట్ చేసినాయి. క్షణాల్లో అస్థిపంజరాలు తయారు. ఈ పుర్రె ఏడ తెచ్చిందో ఈ ఏ కాలు మొత్తం వచ్చేసినాయి. దేనికి దానికి తగులుకున్నాయి పర్ఫెక్ట్ గా. చూస్తుండగానే ఆ అస్థి పంజరం మీద మాంసం వచ్చింది, నరములు వచ్చాయి, చర్మం వచ్చేసింది. లక్షలాది శవాలు అప్పుడే ఫ్రెష్గా ప్రాణం కోల్పోయినట్టుగా మనుషులు శవాలు కనబడుతున్నాయి. గడగడమని ధ్వని పుట్టినా, ఎముకలన్నీ కలుసుకున్నా, మాంసం వచ్చినా, నరములు వచ్చినా, చర్మము కూడా కప్పినా అందులో జీవం ఏమాత్రము లేదట. ప్రభు అన్నాడు, మరలా జీవం వచ్చినట్లుగా ప్రవచించు అన్నాడు. ఆ ప్రవచనం చెప్పగానే లెక్కింపలేని మహా గొప్ప సైన్యముగా వాళ్ళు లేచి నిలబడ్డారు. చప్పట్లు కొడదాం ఒకసారి ప్రభువుకి, చప్పట్లు కొట్టి స్తోత్రం చెల్లిద్దామా? ఎండిన ఎముకల లోయలో శక్తి గల సైన్యం, ఎండిన ఎముకలే శక్తి గల సైన్యం. ఎక్కడ నిర్జీవ స్థితి ఉందో, ఎక్కడ చచ్చిపోయిందో, ఎక్కడ ఎండిపోయిందో, ఎక్కడ హోప్లెస్ కండిషన్ కనబడుతుందో ఆ చల్లారిపోయిన సంఘమే, ఎండిపోయిన సంఘమే, అయ్యో మాడిపోయిన స్థితిలో ఉన్న దానిలోనికి దేవుడు తన సేవకుని పంపుతున్నాడు. ప్రవచనం ఎత్తి మాట్లాడమంటున్నాడు. Just speak out something by faith. Proclaim a prophecy on them. You speak life unto the dry bones. When the prophetic ministry got started there in the valley of the dry bones, ఏం జరిగింది తెలుసా? గడగడమని ధ్వని పుట్టింది. ఆమేన్ చెప్పండి ఒకసారి. గడగడమని జీవము లేని సంఘాలలో, ఓ నిర్జీవ స్థితిలో, ఎండిపోయిన స్థితిలో, ఏమి లేని స్థితిలో, ఆ ఎముకలు మాత్రమే మిగిలి ఉన్న స్థితిలో ఒక గడగడమని ధ్వని స్టార్ట్ అయింది. స్తోత్రం చెప్పండి గట్టిగా. అస్థి పంజరాలు తయారైపోతున్నాయి, మాంసం వచ్చేస్తుంది, ఓ నరములు వచ్చేస్తున్నాయి, చర్మం వచ్చేస్తుంది. సేమ్ మళ్ళీ మనిషి ఎలాగున్నాడు అలాగొచ్చేసింది. చాలా సంఘాలు ఇప్పటికే ఆ రేంజ్కి వచ్చినాయి. ఇక మిగిలిందల్లా జీవము రావాలి, మరలా ప్రాణము రావాలి. మరలా ఇప్పటికి ఒక ఒక స్ట్రక్చర్కి వచ్చేసింది, ఒక ఆకారానికి వచ్చేసింది. సంఘములో ఆ మారు మనసు, ఆ బాప్తిస్మాలు, ఉపదేశ క్రమాలన్నీ ఒకప్పుడంతా అమాయకంగా ఉండేది, సెట్ అయిపోయింది. ఇక రావాల్సింది ఒక ప్రచండమైన జీవాత్మ రావాలి, ఓ జీవాత్మ రావాలి.